ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం Sri ahobila narasimha stotram, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. లక్ష్మీ కటాక్ష సరసీరు హరాజహంసం పక్షీంద్రశైల భవనం భవనాశమీశం గోక్షీరసార ఘనసార పటీరవర్ణం వందే కృపానిధి మహోబల నారసింహం. అనగా లక్ష్మికి నిలయమైనవాడు, గరుడాద్రిపై నివసించువాడు, భవబంధాలను నాశనం చేయు భగవంతుడు, ఆవు పాల వంటి, కర్పూరం వంటి మరియు మంచు వంటి వర్ణం కలవాడు, దయానిధి అయిన అహోబిల నరసింహస్వామికి నమస్కరిస్తున్నాను. ఆద్యంతశూన్యమజమవ్యయమప్రమేయం ఆదిత్యచంద్రశిఖిలోచనమాదిదేవం అబ్జాముఖాబ్జమదలోలుపమత్తభృంగం వందే కృపానిధిమహోబల నారసింహం. అనగా ఆది, అంతం మరియు మార్పు లేని దేవుడు, సూర్యుడు, చంద్రుడు మరియు అగ్ని వంటి కన్నులు కలవాడు, ఆదిదేవుడు, లక్ష్మీదేవి యొక్క కమలం వంటి ముఖం చుట్టూ ఎగిరే తేనెటీగ వంటివాడు మరియు దయానిధి అయిన అహోబిల నరసింహస్వామికి నమస్కరిస్తున్నాను. కోటీర కోటి ఘటితోజ్వల కాంతికాంతం కేయూరహార మణికుండల మండితాంగం చూడాగ్రరంజిత సుధాకర పూర్ణబింబం వందే కృపానిధి మహోబల నారసింహం. అనగా మణిమాణిక్యాలు కలిగిన కిరీటం, హారాలు మరియు చెవిపోగులు ధరించి కోటి కాంతి కిరణాల ప్రకాశం కలిగినవాడు, పున్నమి చంద్రుని వలె ఆకర్షణ కలిగించే ముఖం కలవాడు మరియు దయానిధి అయిన అహోబిల నరసింహస్వామికి నమస్కరిస్తున్నాను. వరాహవామన నృసింహ సుభాగ్యమేశం క్రీడావిలోల హృదయం విబుధేంద్రవంద్యం హంసాత్మకం పరమహంస మనోవిహారం వందే కృపానిధి మహోబల నారసింహం. అనగా వరాహ, వామన, నృసింహ అవతారములచే భాగ్యాన్ని కలిగించువాడు, క్రీడాహృదయం కలవాడు, దేవతలచే పూజింపబడువాడు, అత్యుత్తమ ఆత్మ కలిగిన మహర్షుల మనసులలో విహరించువాడు అయిన ahobila నరసింహస్వామికి నమస్కరిస్తున్నాను. మందాకినీ జననహేతు పదారవిందం బృందారకాలయ వినోదన ముజ్వలాంగం మందార పుష్ప తులసీ రచితాంఘ్రి పద్మం వందే కృపానిధి మహోబల నారసింహం. అనగా గంగానది యొక్క జన్మకారకుడు, కమలం వంటి పాదములు కలవాడు, తులసి, మందార మరియు సుగంధ పుష్పాలచే అలంకరింపబడువాడు, బృందావనంలో ఆనందంగా విహరించువాడు, దయానిధి అయిన అహోబిల నరసింహస్వామికి నమస్కరిస్తున్నాను. తారుణ్యకృష్ణ తులసీదళ ధామరమ్యం ధాత్రీరమాభిరమణం మహనీయ రూపం మంత్రాధిరాజ మధదానవ మానభృంగం వందే కృపానిధి మహోబల నారసింహం. అనగా తులసీదళములచే అలంకరింపబడి ఆకర్షణీయంగా కనిపించువాడు, భూదేవి మరియు లక్ష్మీదేవులకు ప్రియమైనవాడు, ఉత్తమమైన రూపం కలవాడు, అత్యుత్తమ శ్రద్ధతో కూడిన మంత్రజపంతో అసురులను నాశనం చేయువాడు అయిన అహోబిల నరసింహస్వామికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ ahobila nrusimha stotram ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనసులో ధైర్యం వృద్ధి చెందును, రక్షణ కల్పించబడును, చేపట్టిన పనులలో అన్ని రకాల అడ్డంకులు తొలగిపోవును, అన్ని రకాల దుష్ప్రభావాలు తొలగిపోవును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెంది తుదకు మోక్షమును పొందెదరు. ఇది sri ahobila narasimha stotram. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయై నమః.